Hello all, welcome and welcome back to my channel Deekshu's world. ఈరోజు అయితే నేను మీకు ఒకటే ప్లేస్లో అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయన్నమాట ఒక టెంపుల్లో. సో ఆ టెంపుల్కి మేము వెళ్ళాము. ఇది మా ఊరి నుండి జస్ట్ 5 కిలోమీటర్స్ అంతే ఉంటుంది. మాకు చాలా దగ్గరగా ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇది సిద్దిపేట దగ్గర కొండపాకలో ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే కొమరవెల్లి కమాన్కి అపోజిట్లో 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే ఈ టెంపుల్ అనేది మనకు కనిపిస్తుంది. నిలయం అని ఒక బోర్డు కనిపిస్తుంది, అదే అన్నమాట టెంపుల్ అనేది. అయితే ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ రామలింగేశ్వర స్వామితో సహా అష్టాదశ శక్తి పీఠాలు ప్రతిష్ఠించారు. అండ్ ఈ లింగాన్ని మరకతం అనే స్టోన్ తో చేశారంట. ఈవినింగ్ సన్సెట్ వస్తే అది బాగా షైన్ అవుతుంది అని చెప్పి చెప్పారు కూడా. పార్వతీదేవిని కూడా ప్రతిష్ఠించారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఉన్న గంటని ఒక్కసారి కొడితే ఒక 20 సెకండ్స్ వరకు మనకు ఓంకారం సౌండ్ వినిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ శక్తిపీఠం శ్రీ శాంకరీదేవి ట్రింకోమలి శ్రీలంకలో ఉంటుంది. సెకండ్ శక్తిపీఠం వచ్చేసి శ్రీ కామాక్షి దేవి కంచి తమిళనాడులో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మూడవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ శృంఖలాదేవి పశ్చిమ బెంగాల్లోని ప్రద్యుమ్నాలో ఉండింది. నాలుగవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ చాముండేశ్వరి దేవి కర్ణాటకలోని మైసూర్లో ఉండింది. ఐదవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ జోగులాంబాదేవి తెలంగాణలోని అలంపూర్లో ఉంది. ఆరవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ భ్రమరాంబికాదేవి ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉంది. ఏడవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి మహారాష్ట్రలోని కొల్లాపూర్లో ఉంది. ఎనిమిదవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ ఏకవీరాదేవి మహారాష్ట్రలోని మహోర్లో ఉంది. తొమ్మిదవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ మహాంకాళీదేవి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉండింది. 10వ శక్తిపీఠం వచ్చేసి పురుహితికాదేవి ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉంది. 11వ శక్తిపీఠం వచ్చేసి శ్రీ గిరిజాదేవి ఒరిస్సాలోని జాజ్పూర్లో ఉంది. 12వ శక్తిపీఠం వచ్చేసి శ్రీ మాణిక్యాంబాదేవి ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారామంలో ఉంది. 13వ శక్తిపీఠం శ్రీ కామరూపీదేవి అస్సాంలోని గౌహతిలో ఉంది. 14వ శక్తిపీఠం శ్రీ మాధవేశ్వరీదేవి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగలో ఉంది. 15వ శక్తిపీఠం శ్రీ వైష్ణవీదేవి జ్వాలాక్షేత్రం కాంగా హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. 16వ శక్తిపీఠం శ్రీ మంగళగౌరీదేవి బీహార్లోని గయాలో ఉంది. 17వ శక్తిపీఠం శ్రీ విశాలాక్షిదేవి ఉత్తరప్రదేశ్లోని కాశీలో ఉంది. 18వ శక్తిపీఠం శ్రీ సరస్వతీదేవి కాశ్మీర్లోని శ్రీనగర్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి లక్ష్మీ గణపతి. ఇక్కడ గోశాల కూడా ఉంది. అండ్ ఆ టెంపుల్ వచ్చేసి రాధాకృష్ణ టెంపుల్.
అని ఇక్కడ స్వర్ణకపిల, శ్వేతకపిల, శ్యామకపిల మూడు కూడా ఉన్నాయి. ఇది స్వర్ణకపిల. ఈ స్వర్ణకపిలను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది శ్వేత కపిల. ఈ కపిల గోవును పూజించిన వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. దీనిని కామధేనువు కూడా అంటారు.
ఇది శ్యామ కపిల. ఈ కపిల గోవును పూజించిన వారందరికీ అన్ని అరిష్టాలు తొలగిపోతాయి. అండ్ లాస్ట్ ఇదే రాధాకృష్ణ మందిరం.
ఇదైతే ఎంత బాగుంది అంటే ఈ టెంపుల్ చాలా బాగుంది. ఇంకా ఇది కన్స్ట్రక్షన్ లో ఉండింది, ఇంకా వర్క్ మొత్తం అవ్వలేదు.
ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే
పునర్జన్మల పాపం కూడా తొలగిపోతుందని ప్రజల నమ్మకం. ఇంకొక టెంపుల్ కూడా ఉంది, కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని. మేము వెళ్ళేసరికి అది క్లోజ్ అయ్యింది. అది కూడా ఇంకా చాలా బాగుంటుంది. వీలైతే మీరు కూడా వచ్చి దర్శనం
Thank you for watching. Bye.